Hello friends, welcome to ELIP property. Friends, మన ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న హస్తినాపురం లొకేషన్లో మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూగా త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ అపార్ట్మెంట్ బ్లాక్ సంబంధించిన ఫ్రంట్ ఎలివేషను అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేసు మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. అండ్ ఎలివేటర్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎవరైతే ప్రైవసీని బేస్ చేసుకొని ఇండిపెండెంట్గా మనకు ఫ్లోర్కి ఒక ఫ్లాట్ కోసం మనకు ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా హస్తినాపురం దగ్గర మనకి ఈ ఫ్లాట్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి చూడండి, మనకి స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మన కారిడార్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ టోటల్ మనకు అపార్ట్మెంట్ బ్లాక్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G plus five floors construction, each ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. ఈ total four hundred square yards యొక్క ఫేసింగ్ వచ్చేసి east facing main entrance. And మనకి కన్స్ట్రక్షన్ వైజ్గా మనకి ఏదైతే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారో వాటి యొక్క మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగే ప్రొవైడ్ చేశారు. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు two thousand seven hundred square feet built area. U D S కింద మనకు ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. ఫేసింగ్ వైజ్గా ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. మున్సిపల్ అప్రూవల్ తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Living area, dining space, kitchen, పూజా గది, బెడ్రూమ్స్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి చూడండి, మనకి లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ సంబంధించిన స్పేస్ అనేది మనకు అరేంజ్ చేసుకోవడానికి వాటర్ పాయింట్స్, పవర్ సాకెట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ స్పేస్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ G plus five floor construction ఏదైతే అపార్ట్మెంట్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారో ఇందులో మనకు అన్ని ఫ్లాట్స్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ కూడా మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్. మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ అనేది వీళ్ళు గృహప్రవేశం చేయకుండానే మనకు సేల్ చేస్తున్నారు.
అండ్ మనకి ఫస్ట్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children bedroom. Window placing cover చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇది వాష్రూమ్ అండి ఈ బెడ్రూమ్కి సంబంధించి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎల్బీ నగర్ లొకేషన్ నియర్ బైగా ఉన్న హస్తినాపురంలో ఉన్న ఏజీ కాలనీలో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ మన మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తున్నాను. కార్ పార్కింగ్ అయితే గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.